దగ్గర పెట్టుకొని వాళ్ళు
ఈరోజు వస్తే రేపు కంపల్సరీ పోతుంది.
అట్లా. నమస్తే.
చూసిర్రా చీరలు ఎట్లున్నాయమ్మా? చూసిర్రా?
అన్ని సేమ్ కలర్స్ ఉన్నాయి.
అయింది.
ఇక ఉన్నాయి, అందరికి ఏది అనుకోకుండా ఒకటి అట్లా అంచులు బాగానే ఉన్నాయి, చీరలు బాగానే ఉన్నాయి.
సరే సార్, ఓకే సార్.
బాబు బదులు వచ్చింది. బాబు దాన్ని చూస్తున్నాం.
బాబు
బాబు ఐకేపీ.
ఏం పేరు మీ పేరేం పేరు?
ఆయన బదులు ఆయన ఎవరు తీసి
కొత్త రూట్
సార్
సార్, ఇది ఆల్రెడీ ఎల్లుండి దిగుతున్నాయి. మధ్యాహ్నం వరకు మనం కూడా ఇబ్బంది ఏం లేదు.
మధ్యాహ్నం తినచ్చినాక అన్ని ఇచ్చేస్తాం.
అందరినీ
ఇచ్చేసి ఇబ్బంది లేదు, వచ్చేస్తుంది.
మీరైతే కంపల్సరీ మహిళా గ్రూపులు అందరికి వస్తాయి, ప్లస్ తెల్ల రేషన్ కార్డు ఉన్నకి అందరికి అది చెప్పాలి.
అన్న ఓకే,
అది రేషన్ చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ కూడా అదే చేస్తుంది, ప్రతి ఒక్కరికి ఇచ్చుడే.
ప్రతి ఒక్కరికి ఇచ్చుడే, ప్రతి ఒక్కరికి ఇచ్చుడే, ప్రతి ఒక్కరికి.
అలా ఉన్నాయి రాని వాళ్ళు ఫీల్ అవుతారు, మాకు రాలేదా అని అనుకుంటారు. కాబట్టి అందరికీ
బాధ్యత అందరినీ అందరూ అందరూ
మొత్తం ప్రతి ఒక్కరు చెప్పవలసిన బాధ్యత మీదే. గ్రూప్లలో గ్రూప్ లీడర్ ఎవరు ఉన్నారు మీరే చెప్పాలమ్మా కంపల్సరీ.
గ్రూపులు అందరూ
జ్యోతి అనేది మనకి
కాదు రాజన్న, నీకు కూడా ఒక్కొక్కటి ఇద్దాము.
తీసుకొద్దామా? అద్దు అట్లా భుజం మీద. అంటే అదే చీర వాళ్ళకి పోదు కాబట్టి కొందరు ఇట్లా మంచిగా అనిపించదు. ఇక చేతికి ఇస్తే పట్టుకొని చేతిలో ఇట్లా ఓపెన్ చేసి పట్టుకుంటే అయిపోతుంది.
ఒకటి ఇచ్చినా
సరే సరే
ఇచ్చిన తర్వాత
కలర్ చూసుకొని ఇబ్బంది లేదు. కలర్ చూస్తాను, మనకి ఇబ్బంది లేదు. టీడీపీ చూసినా మనం
పట్టుకోరా
ఇచ్చిన ఓపెన్ చేసి ఇట్లా చేతిలో పట్టుకుంటే అయిపోతుంది.
ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేద్దామా?
జీప్
ఒక ఐటమ్
ఎట్లాగో మనకు పడుతుంది.
మొత్తం ఒకటే కలర్ ఉన్నాయి.
అమ్మాయి చూడు.
పంపి ఈ రెండు వాళ్ళకి ఇద్దాం.
కామెంట్ చేయండి.
ఏమైనా జాగా మస్తు ఉన్నది. ఏ నలుగురు అంటే వస్తారు కదా. రెండు ఉడుకున్నాయి ఒకటి మైదా ఇది ఒకటి.
ఒకటి.
చీరలు గతం కన్నా ఇప్పుడు మంచిగా ఉన్నాయి, అంచులు మంచిగా ఉన్నాయి మాకు. మేము పెద్ద ఏజ్ పడ్డోళ్ళం, ఎక్కువ మాట్లాడరాదు. అన్నీ మంచిగానే ఉన్నాయి మాకు. అన్ని సహాయం చేస్తామని నమ్ముకొని మేము ముందు నడుస్తున్నాం. మా మహిళలంతా, మా మహిళల గురించి నువ్వు ఎంతో పాదేపడి బస్సు కిరాయి లేకుండా నడిపిస్తున్నావు. ఇప్పటికి కూడా మహిళలకు సాయం చేస్తారని మేము నమ్ముతున్నాం, అంతే.
కన్నా ఈ చీరలు మంచిగా ఉన్నాయి. కాంగ్రెస్ వచ్చిన తరపున మా అందరికీ నచ్చిన చీరలు ఇచ్చిండు, అందరికీ రేషన్ కార్డులు ఇచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ తరపున అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం మీ దయ వలన.
అన్ని ఇబ్బంది అవుతున్నారు. ఎట్లా అమ్ముతారు రాజు ఇంతమంది మాత్రం ఉన్నారు. మీరేం చేసారు? వీళ్ళు సంవత్సరాలు ఏం చేసారు? మీకైతే అక్కడ కొంతమంది.
ఆ? దాదా ఇట్రా. ఇది బతుకమ్మ చీరలు, ఇది మన ఇందిరమ్మ చీరలు. ఇక్కడ వీళ్ళు వేరే వేరే అదే మరి అవన్నీ తీసుకోవాలమ్మా. దేవుడు ఉందా? బట్ట
రిటర్న్ రాదు. నీటికి గుంజు, నీటికి గుంజు అటకు. ఇక్కడ దీని ఇతలు వేయాలి మరి. ఇక్కడ దీని ఇతలు.
లీడర్ ఇద్దరు సార్. కన్నా మేడం, మీ వాళ్ళు పిలుస్తారా? మీరు పిలుస్తారు ఇద్దరు. మీరు ఇద్దరు గ్రూప్లో గ్రూప్ ఉంటారు, అందరు వాళ్ళు ఉంటారు కదా. మీరు ఇటు పట్టుకుంటారు బాగా. కాదు కాదు, లక్ష. సభ్యులకు రాసుకో, సభ్యులకు రాసుకుంటాం. తర్వాత ఎవరు ఎవరు అమ్మ చిన్న రాజమ్మ. రాజమ్మ దా. అటు చూడు, అటు చూడు.
+91818.
అట్లా ఉండమ్మా, కొంచెం ఎవరు మనం ఇట్లా పట్టుకోరా, ఇట్లా పట్టుకో సంజయ్, ఇట్లా పట్టుకో, పట్టుకో, ఇట్లా పట్టుకోరా. ఒకసారి తీసుకోండి బాబు. రావా ఏంట్రా? ఇంకా వెనక అక్కడ నుంచి రా. అంటే రాబు.
పట్టుకో చీరే.
అది కూడా ఎట్లనే భూదమ్మ పాస్తుంది నీకంటే. రేవంత్ రెడ్డి ఇవ్వలేదు, గోల్డ్ అవుతుంది మళ్ళీ అడగదు. అందరు భూపడ దిగుంటారు. ఎంత రావచ్చు? లక్ష్మి ఎట్లా ఇల్లు ఉన్నాయా? ఇంకా మిగతా వాళ్ళకు ఉన్నాయా? ఇంకా సరే, ఎట్లా పెట్టుకున్న తర్వాత ఏమైనా అన్ని సేమే, కలర్ సేమే, అన్ని సేమే కదా.
ఇట్లా ఉండురమ్మ దగ్గర.
ఈరోజు గంభీరావుపేట మండలం శ్రీగా గ్రామంలో, శ్రీగా గ్రామ పంచాయతీ ఆవరణలో ఇక్కడి మహిళా సోదరిమణులకు, మహిళా సంఘ సభ్యులకు, అదేవిధంగా 18 సంవత్సరాల నుండి రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ ఇందిరమ్మ పథకం సంబంధించిన, ఇందిరమ్మ మహిళా శక్తి స్కీమ్ సంబంధించిన ఇందిరమ్మ చీరలను ఈరోజు ఇక్కడి వివో అధ్యక్షులు, అదేవిధంగా మహిళా సంఘ సభ్యులు, అధ్యక్షులు, గ్రామ శాఖ కాంగ్రెస్ నాయకుల సమక్షంలో ఈ రోజును పంపిణీ చేయడం జరిగింది. ఈ చీరలకు సంబంధించి గతంతో పోల్చుకుంటే, గతంలో చీరలు ఇస్తే అవి కట్టుకోక బెదర పెడుతున్నట్టు, లేకపోతే పలుచన ఉన్నాయనో, ఇబ్బంది ఉన్నానో, కలర్లలో తేడాలు ఉన్నాయని చెప్పి చాలా మంది విముఖత చూపారు. కాకపోతే వీళ్ళు లేటుగా ఇచ్చిన, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొద్దిగా లేటుగా ఇచ్చినా లేటెస్ట్గా ఇచ్చినట్టు మంచి క్వాలిటీతోని ఆ బార్డర్స్ కానీ, ఆ క్వాలిటీ కానీ, మళ్ళా కలర్ కానీ అన్ని రకాలుగా ఒక అందమైన చీరను, మంచి చీరను ఈ మహిళా సోదరులకు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. గతంలో కలర్ కలర్ ఉంటే నాకు ఈ కలర్ వచ్చింది, ఆ కలర్ వచ్చింది, అది మంచిది, ఇది మంచిది అందరు. ఇప్పుడు అట్లా కాకుండా ఒకటే కలరు, ఒకటే విలువ, మళ్ళీ మంచి చీర, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. కొందరు ఏంటంటే మహిళా గ్రూప్లలో ఉన్న వాళ్ళకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చీరలు ఇస్తుంది, వేరే వాళ్ళకు ఇస్తలేరు అని ఒక దుష్ప్రచారం చేస్తారు. అలాంటిది ఏమి లేదు. సంఘంలో, మహిళా సంఘంలో, వివో గ్రూపులలో సభ్యులుగా ఉన్న వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ చీరలు ఇస్తున్నాం. అదేవిధంగా రేషన్ కార్డు ఉండి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా అందరికీ, ఊళ్ళో ఎంతమంది మహిళలు ఉంటారో అంతమందికి, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకు అందరికీ ఈ ప్రభుత్వం ఇస్తుంది. అది గమనించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహిళా సోదరులు కూడా ఈ ప్రభుత్వాన్ని యాదకుంచుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈసారి ఇచ్చి మళ్ళీ ఎప్పుడో ఇస్తారని కాదు, స్టార్టింగ్లో వాళ్ళకు దీని మీద మంచి చీర ఇస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా వాళ్ళకి ఇవ్వాలని దాని మీద ఆలోచన చేసి ఈ విధంగా తీసుకొచ్చారు. నెక్స్ట్ కూడా మళ్ళీ కూడా రెగ్యులర్ గా ఈ ప్రభుత్వము చీరలు ఇస్తుంది. మళ్ళీ వచ్చేసరికి వేరే కలర్ మారుస్తుంది, ఒకటే కలర్ కానీ మళ్ళీ వేరే ఇంకా కలర్. కాబట్టి మహిళా సోదరులు అందరికీ శుభాకాంక్షలు, సంతోషం వ్యక్తం చేస్తూ ఈ ప్రభుత్వాన్ని కూడా కొంచెము మహిళా సోదరులకు ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది ఉచిత బస్సు ప్రయాణము, టికెట్ లేకుండా డబ్బులు లేకుండా అందరికీ ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలన్నా, ఇంకా ఏమైనా దర్శనాలు పోవాలన్నా, సిరిసిల్ల పోవాలన్నా, సిద్దిపేట పోవాలన్నా ఎంతో కొంత ఖర్చు అవు. చేతిలో ఆధార్ కార్డు ఉంటే అయితే వాళ్ళకి ఒక్క రూపాయి లేకుండా ఫ్రీగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ఆ విధంగా బెనిఫిట్ చేస్తుంది. కాబట్టి మహిళలు ఈ రేవంత్ రెడ్డి గారిని మనసులో పెట్టుకొని మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ, మన విలేజ్ సంబంధించి కూడా మహిళా సంఘ సభ్యులు ఎందరో అందరికి వస్తుంది. దాంతో పాటు మీకు ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు, మీకు మాకు మహిళా సంఘ భవనం కావాలి అందరి పుత్రులు అని అడుగుతా ఉన్నారు. ఎక్కడ కిరాయి అవుతుంది, వాళ్ళు ఇబ్బంది, మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు. నేను గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. మొన్న వాస్తవానికి వీళ్ళు జయపాల కూడా నాకు మొన్న ఫోన్ చేసింది, ఇట్లా జాగా కావాలంటే ఆ స్కూల్లో కూడా జాగా కూడా తీయడం జరిగింది. మనకు ఆ స్కూల్లో జాగా ఉంది కాబట్టి మేము అనుకొని మీ వివో మన కరుణా మేడం కూడా ఎప్పుడు అడుగుతా ఉంటది. అదేవిధంగా శ్రవంతి కూడా మీ అందరి పక్షాన వాళ్ళు అడిగేది, ఇక అందరూ అడిగారు కాబట్టి ఇది ఈ ఎలక్షన్ కొరకు మాట్లాడుతున్నాను కానీ కంపల్సరీ ఆ స్కూల్ దాంట్లో మీకు ప్లేస్ స్థలము కేటాయించినాం. ఈ తొందరలోనే మన కాన్స్టిట్యున్సీ అధ్యక్ష ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత ఇక్కడ ఆల్సీనా ఇట్లా వస్తారు, మినిస్టర్ వచ్చినప్పుడు అక్కడ ముగ్గురు వద్దాం, అలా అదేం డౌట్ ఏం లేదు, అది మీకు ఈజీ అవుతుంది. ఇక సరే కొంచెం దూరమైనా కానీ విశాలమైన ప్లేసు, విశాలంగా పెద్ద బిల్డింగ్ వస్తుంది కాబట్టి ఆ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఈ రేషన్ కార్డు గతంలో లేక చాలా ఇబ్బంది పడ్డారు, హాస్పిటల్ పోదామన్నా, అదేవిధంగా ఇంకా వేరే ఇన్కమ్ సర్టిఫికేట్ పిల్లల చదువులకు కానీ ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అందరు రేషన్ కార్డులు వచ్చినాయి ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లల నుంచి ముసలి వరకు. మన ఊర్లో ఇంకెవరైనా మిస్ అయితే ఇవాళ అప్లై అయితే రేపే వస్తుంది రేషన్ కార్డు. అందరు మీరు మనసులో పెట్టుకోవాలి, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే పుట్టిన తర్వాత వెంటనే ఒక 5-6 నెలలకు వాళ్ళ రేషన్ కార్డు, పండు ముసలి వరకు 100 ఏళ్ళు ఉన్న రేషన్ కార్డు. అప్పట్లో 10 సంవత్సరాల దాకా రేషన్ కార్డు లేక బాగా ఇబ్బంది పడ్డారు. అది కూడా మనకు ఇప్పటికి కూడా ఛాన్స్ ఉంది కాబట్టి అందరికి ఉండాలనుకుంటున్నా, ఇంకా లేని వాళ్ళు కూడా అది. ఇక కరెంట్ బిల్లుకు సంబంధించి కూడా 90% అది అమలవుతా ఉన్నాయి 200 యూనిట్ల వరకు. ఇక కొందరి పాత బకాయిల నుండి కట్టగా లేదు, ఇంకా ఎక్కువ యూనిట్లు కాల్చిన వాళ్ళకి ఉన్నది. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రము వాళ్ళు ముందే అప్లై చేయక వాళ్ళు మిస్ అయినాయి. ఇటువంటివి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మీకు ఏం కావాలన్నా దానికి మంచిగా చేరుకొని నేను ఉన్నా. గవర్నమెంట్ మనది ఉన్నది, ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది. ఊరికి ఏం కావాలన్నా, మహిళలకు ఏం కావాలన్నా, పథకాలు ఏం కావాలన్నా తీసుకొచ్చే బాధ్యత నాది. చిన్న చిన్న 1-2% కానీ మిగతా అంతా నేనే బాధ్యత వస్తానని చెప్పి తెలియజేస్తూ మీరు అందరూ ఆదరించి మీరు మద్దతు ఇవ్వాలని మరో తెలియజేస్తూ సంతోషం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.